Hi friends, welcome back to our channel. Friends, మనకైతే తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి చాలా మంది నిరుద్యోగులు అయితే ఆశగా ఎదురు చూసినారు. ఆయన ముఖ్యమంత్రి అవగానే ఒక రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి, చాలా చక్కగా ప్రభుత్వ నోటిఫికేషన్లు వేస్తారు అని చెప్పేసి చాలామంది ఆశపడ్డారు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి కేవలం ఒక మూడు నుంచి నాలుగు నెలల సమయం గడవగానే ఈ ముఖ్యమంత్రి వల్ల ఏది కాదు, నిరుద్యోగులకు ఈయన ఏం చేయలేడు, నిరుద్యోగులను అసలు పట్టించుకోవట్లేదు, నిరుద్యోగులంటే ఈయనకు ఏ కోణాన కూడా అసలు ఒక మంచి అభిప్రాయం లేదు అనేది ఒక ఐడియాకు వచ్చినారు నిరుద్యోగ సోదరులు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతుంది ఆయన ముఖ్యమంత్రిగా తన పాలన కొనసాగించబట్టి. రెండు సంవత్సరాలల్లా స్టేట్ ఫార్వర్డ్ నోటిఫికేషన్ వేసినది ఏది లేదు. ఆయన నోటిఫికేషన్ వేస్తాడనేది కూడా చాలా ఒక కలలా ఉండిపోతుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయం. రెండు వేల ఇరవై తొమ్మిది టైం వరకు మనకు ఎలక్షన్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో వేస్తాడా అంటే అసలు దానికి సంబంధించిన సోర్స్ కూడా ఎక్కడా కనిపించట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా ఒక నాలుగు కోట్ల మంది జనాభా ఉంటే ఆ నాలుగు కోట్ల మంది జనాభాకు ఒక పన్నెండు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ పన్నెండు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులల్లా ఇవన్నీ కూడా పన్నెండు లక్షల మంది ఉద్యోగుల లెక్కలు మనకు ఆర్థిక శాఖ వద్ద ఉన్నాయి. అయితే రేవంత్ రెడ్డి ఏం చేసినాడంటే, అసలు పన్నెండు లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు కదా, మనకు ఆర్థికంగా ఖజానా మీద చాలా వెయిట్ పడుతుంది, చాలామందికి మనం ఎక్కువ హెవీ శాలరీస్ ఇవ్వాల్సి వస్తుంది. నిజంగానే వీళ్ళందరూ వర్క్ చేస్తున్నారా, వీళ్ళందరూ ఎంప్లాయీగా ఉన్నారా, ఇలా ఏమన్నా ఫేక్ ఎంప్లాయీస్ ఉన్నారా, లేకపోయి ఉంటే మరి నిజంగానే ఎంప్లాయీస్ ఉండి వర్క్ చేసే డిపార్ట్మెంట్లలో ఎక్కువగా సిబ్బంది ఉండి ఆడ వర్క్ ఏం లేకున్నా కానీ ఎక్కువ మంది ఉన్నారా, ఈ లెక్కలు అనేది తీయండి అని చెప్పేసి అన్నప్పుడు పన్నెండు లక్షల మంది ఎంప్లాయీలల్లా ఒక లక్షన్నర మంది కేవలము పేర్లు నమోదైన వాళ్ళ ఎంప్లాయీగా, కానీ వాళ్ళు ఎక్కడ కూడా కనిపిస్తలేరంట, ఏ శాఖలో కూడా ఆ వ్యక్తులు కనిపిస్తలేరట. ఉదాహరణకు మల్లయ్య, పుల్లయ్య, ఎల్లయ్య అనే పేర్ల మీద వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ మల్లయ్య, ఎల్లయ్య, పుల్లయ్య అనే వాళ్ళు అక్కడ చూస్తే ఎక్కడ లేరు. కేవలం పేర్లు నమోదవుతున్నాయి, వాళ్ళ పేర్ల మీద ఉన్న శాలరీ వెళ్ళిపోతుంది ఆ పేర్లు ఉన్న వ్యక్తులకు. కానీ ఆ వ్యక్తులు ఉన్నారా లేరా అని చూసినట్టయితే లక్ష యాభై వేల మంది పేర్లు ఉంటాయి కానీ వ్యక్తులు ఏడా కనిపించరు. మరి లక్ష యాభై వేల మంది జీతం ఎడిగిపోతుంది అనేది ఇప్పుడు లెక్కలు తీసింది ఆర్థిక శాఖ. దానిపైన కూడా ఒక దర్యాప్తు జరుగుతుంది. అది ఎవరి టైంలో మరి ఇట్లా ఫేక్ వ్యక్తుల పేర్లు పెట్టి వాళ్ళు ఈ సంస్థలో పనిచేస్తున్నారు, ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అని చెప్పేసి ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టే ప్రయత్నం అయితే జరిగింది అనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతున్నది. ఈ విషయాన్ని పక్కన పెట్టినట్టయితే రేవంత్ రెడ్డి వచ్చినప్పటికెళ్ళి ఇలాంటి పనులే చేస్తున్నాడు. ఎక్కడేం జరుగుతుంది, ఎక్కడేం జరుగుతుంది అని చూసుకుంటుంటున్నాడు తప్ప మరి ఎక్కడ మనకు ప్రభుత్వ శాఖలలో సిబ్బంది కొరత తక్కువ ఉన్నది, అక్కడ నోటిఫికేషన్స్ ఇద్దాం. ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సికి ఒక ముప్పై రెండు వేల ఉద్యోగాలు అవసరం ఉన్నాయి. మెగా డిఎస్సికి మామూలుగా లేదు లేదని ఇరవై తొమ్మిది వేల ఉద్యోగాలు అవసరం ఉంటాయి. దాని గురించి అసలు పట్టించుకోవట్లేదు. మళ్ళీ మన కొత్తగా మండలాలు ఏర్పడినాయి, ఆడ కూడా మండలాలలో సిబ్బంది లేరు. కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి, కొత్త జిల్లాలలో కూడా సిబ్బంది లేరు. ఆడ కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూ లాంటి స్థాయి ఆఫీసర్స్ పోస్టులు అక్కడ అవసరం ఉన్నాయి, కానీ ఆయన పట్టించుకోవట్లేదు. ఇక్కడ మెయిన్గా చూసినట్టయితే మనకు మేనిఫెస్టోలో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినారు. ఆ రెండు లక్షల ఉద్యోగాలు లేదు. నిరుద్యోగ భృతి అని చెప్పినారు, నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా మనకు రాజీవ్ యువ వికాస్ అని పెట్టినారు, అది కూడా లేదు. రాజీవ్ యువ వికాస్ కింద లక్ష రూపాయల స్కీమ్ ఒకటి, యాభై వేల స్కీమ్ ఒకటి, మూడు లక్షల స్కీమ్ ఒకటి, నాలుగు లక్షల స్కీమ్ ఒకటి, ఐదు లక్షల స్కీమ్ ఒకటి, ఇట్లా ఇన్ని రకాల స్కీమ్లు ఆడబెట్టి డైరెక్ట్ అమౌంట్ ఆ యొక్క లబ్ధిదారుల అకౌంట్లో వేస్తామన్నారు. అట్లా మరి నిరుద్యోగులు ఒకవేళ ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. ఉదాహరణకు నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది వయసు వచ్చిన వాళ్ళు ఉంటారు. మరి అలాంటి వాళ్ళ అకౌంట్లో అలాంటి వాళ్ళకి డబ్బులు వేస్తే ఏదో ఒక బిజినెస్ పెట్టుకొని మరి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కొనసాగించుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ మామూలుగా నేను మళ్ళీ ఇంకోటి చెప్పేది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా నిరుద్యోగులను పట్టించుకోవట్లేదు. నిరుద్యోగులందరూ కూడా మన ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసినారు రెండు లక్షల ఉద్యోగాల కోసం. సెక్రటరేట్ ముట్టడి వెళ్ళినారు, అక్కడ కూడా చేసినారు. అది కూడా ఏది విషయాలను కూడా రేవంత్ రెడ్డి పట్టించుకోవట్లేదు. కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డి అక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మైనారిటీల ఓట్లు ఎక్కువ ఉంటాయి. ఒక లక్ష ఇరవై వేల ఓట్లు ఉన్నాయి మైనారిటీల ఓట్లు. ఈ ఒక లక్ష ఇరవై వేల మైనారిటీ ఓట్లను క్యాచ్ చేసుకొని ఆ మైనారిటీల ఓట్లని కాంగ్రెస్ ప్రభుత్వానికి వేయించుకోవాలన్న ఆలోచనతోని రేవంత్ రెడ్డి ఏం చేసిండు, మహమ్మద్ అజారుద్దీన్ క్రికెటర్, గ్రేట్ క్రికెటర్ని తీసుకొచ్చి కథం. ఆయనకు ఎమ్మెల్యేగా సభ్యత్వం లేదు, ఎమ్మెల్సీగా సభ్యత్వం లేదు, కానీ ఆయన తీసుకొచ్చి మంత్రివర్గంలో బెర్త్ కన్ఫర్మ్ చేసిండు. మంత్రివర్గంలో ఆయనకు చోటు ఇచ్చిండు మంత్రిగా. ఎవరికి? అజారుద్దీన్కి ఇచ్చిండు. మహమ్మద్ అజారుద్దీన్కి ఇప్పుడు ఆయన ఒక క్యాబినెట్ మినిస్టర్. ఆయన ఎవరి తరపున? మైనార్టీ ప్రజల వర్గాల తరపున ప్రాతినిధ్యం వహిస్తాడు. మైనార్టీలకు కూడా మా ప్రభుత్వంలో చోటు కల్పించడం, మైనార్టీలను ఈ ప్రభుత్వం చిన్న చూపు చూడడం లేదు, మైనార్టీల హక్కులను, మైనార్టీల అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పే ప్రయత్నంలో భాగంగా రేవంత్ రెడ్డి అన్న అజారుద్దీన్ అసలు కలలో కూడా ఊహించలే కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు మంత్రి పదవి వస్తుంది, నేను మంత్రి పదవిలో కూర్చుంటా అనుకున్నాడు ఆయన. కానీ ఆయన రెండు వేల ఇరవై మూడులో అజారుద్దీన్కి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము జూబ్లీ హిల్స్లో రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్స్లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓడిపోతాడు. అలాంటి వ్యక్తి, ఓడిపోయిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ తరఫున ఓడిపోతాడు. ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే బీఆర్ఎస్ ఉన్నాడో ఆ మాగంటి మీద ఓడిపోతాడు.
కాబట్టి ఆ మాగంటి మరణించడం వలన ఇప్పుడు ఇక్కడ మరి బై ఎలక్షన్స్ అనేది వచ్చింది. ఈ బై ఎలక్షన్స్లో భాగంగా ఇక్కడ మనకు మరి చిన్న శ్రీశైలం గారి కుమారుడు నవీన్ యాదవ్ గారికి ఇవ్వడం జరుగుతుంది టికెట్. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం నవీన్కి టికెట్ ఇచ్చింది. ఈ బై ఎలక్షన్స్లో నవీన్ను గెలిపించుకోవడానికి మరి రేవంత్ రెడ్డి అన్న ఈ అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో పౌర హక్కులలో భాగంగా పౌరులకు నువ్వేం చేసినావు, నిరుద్యోగ సోదరులకు నువ్వేం చేసినావు అని నేను అడుగుతా ఉన్నా. నిరుద్యోగులు చాలామంది రోడ్ల మీద తిరుగుతున్నారు. జీవో ఫార్టీ సిక్స్ గురించి, ఆ పోలీసు అభ్యర్థులకు పాపం వాళ్ళకు గుదిబండగా ఉన్న జీవోల గురించి వాటిని బ్రేక్ చేయండి, వాటిని తీసేయండి, తొలగించండి అని పాపం వాళ్ళు రోడ్లెక్కి అరిచినారు. ఈ శ్రీను ఈ యొక్క మన అశోక్ సార్ అయితే ఆమర నిరాహార దీక్ష కూర్చున్నాడు. మరి అలాంటి వాళ్ళు అయితే నీ కంటికి కనిపించరు. కేవలం నీ రాజకీయ ప్రయోజనాలకు, నీ రాజకీయ ఉపయోగాలకు, నీ రాజకీయ స్వప్రయోజనాల కోసం, నీ సొంత ఎజెండా కోసమేమో ఎవరికైనా మంత్రి పదవులు ఇస్తావు. నీ పార్టీని కాపాడుకోవడానికి, నీ పార్టీని బలోపేతం చేసుకోవడానికి, ఎదుటి వ్యక్తులను దెబ్బకొట్టడానికి రాజకీయంగా ఎన్నైనా నువ్వు బ్రేక్ చేసుకుంటా పోతావు. కానీ ఇదే తెలంగాణ గడ్డ మీద పుట్టి ఇదే తెలంగాణ గడ్డ కోసం ఇక్కడ పోరాడిన నిరుద్యోగ సోదరులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇయ్యన్నా అంటే ఇయ్యవు. గత ప్రభుత్వం ఇచ్చిన అరవై నుంచి యాభై వేల ఉద్యోగాలు, కేవలం యాభై వేలే, యాభై వేల ఉద్యోగాలను ఎగ్జామ్ పెడతావు, వాళ్ళ అందరికీ నియామక పత్రాలు ఇస్తావు, మంచి పద్ధతే, ఓకే, వెరీ గుడ్, అక్కడ విషయంలో అప్రిషియేట్ చేస్తా. కానీ ఒక రోజు పేపర్లేమో అరవై వేల ఉద్యోగాలు అంటావు, ఈ రోజు పేపర్లో డెబ్బై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామంటావు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతావు. ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా ఇష్టం వచ్చినట్టుగా ఆ భాషకి అసలు ఏ లాంగ్వేజ్ పేరు, తెలుగు లాంగ్వేజ్ అని కాకుండా ఇంకేదైనా లాంగ్వేజ్ పేరు పెడితే బెటర్. అలాంటిది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మహమ్మద్ అజారుద్దీన్కి నువ్వు మంత్రి పదవి ఇచ్చుకున్నావు, అది నీ ఇష్టం. ఆయన ఎమ్మెల్యేగా లేకున్నా ఎమ్మెల్సీగా లేకున్నా ఆయన ఆరు నెలలు మంత్రి పదవిలో కొనసాగడానికి అర్హుడే రాజ్యాంగం ప్రకారం. ఆ ఆరు నెలల తర్వాత నువ్వు ఆయనకు మరి ఎమ్మెల్సీగా ఆయనకు అవకాశం ఇస్తే ఆయన మంత్రిగా కొనసాగుతాడు ఈ మిగతా మూడు సంవత్సరాలు. నువ్వు ఎమ్మెల్సీగా ఇవ్వకపోతే దానికై అది సభ్యత్వం రద్దు అయిపోతుంది. కానీ నువ్వు రద్దు చేయవు, ఎందుకంటే నువ్వు ఎమ్మెల్సీగా ఆయనకు అవకాశం ఇస్తావు ఏదో ఒక విధంగా. కానీ నువ్వు మహమ్మద్ అజారుద్దీన్ నిరుద్యోగి, రాజకీయ నిరుద్యోగి ఉన్న మహమ్మద్ అజారుద్దీన్కి ఉద్యోగం కల్పించినవు క్యాబినెట్ మినిస్టర్గా. అలానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల మంది యాక్టివ్గా ఉన్నారు నిరుద్యోగులు, వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వెయ్యవు. అప్పుడే నీ ప్రభుత్వాన్ని విశ్వసిస్తుంది తెలంగాణ బిడ్డలు. ఇక లేకపోయి ఉంటే నీ ప్రభుత్వం మళ్ళీ ఎట్లా గెలుతుందో చూస్తారు. ఇక తొందరలే ఉన్నది కదా, ఏమున్నది ఏమున్నది ఇక మూడు సంవత్సరాలు గడిచిపోతే నీ పాలన దిగిపోతావు. తర్వాత ఇష్టం వచ్చిన కూర్చోబెట్టుకుంటాడు. ఎవడొచ్చినా ఏ నాయకుడు వచ్చినా కానీ నిరుద్యోగులకు ఒక గిదే దుస్థితి పడుతుంది, ఒక గిదే గతి పడుతుంది. నిరుద్యోగ సోదరులారా, నేను మళ్ళీ చెబుతున్నా, ఓటు వేసేటప్పుడు చూడడం కాదు, మీరే రాజకీయంలోకి రండి, మీరే రాజకీయంలోకి వచ్చి ఈ వ్యవస్థనంతా ప్రక్షాళన చేయండి, వ్యవస్థనంతా మార్చండి. వస్తానే లోకల్ స్థానిక సంస్థల ఎలక్షన్స్లల్లో నిల్సోండి, నిల్సోని మీ ప్రతిభ చూపించండి, మీ యొక్క సత్వ చూపించండి, పాలకులకు చెంప చెల్లు అనిపించమని చెప్పేస్తూ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Signing off, me Chilaka Prashanth.